యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని లింగోజిగూడెం స్టేజ్ వద్ద భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు ఘన స్వాగతం పలికిన చౌటుప్పల్ భారతీయ జనతా పార్టీ నాయకులు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ నల్గొండ bjp జిల్లా కార్యాలయం అమృత్ వికసిత్ భారత్ సేవ పేదల సంక్షేమానికి 11 సంవత్సరాల మోడీ పాలనపై మేధావులతో ఇష్టాగోష్ఠి కార్యక్రమానికి హాజరవుతున్న సందర్భంగా చౌటుప్పల్ నాయకులు స్వాగతం పలికారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని లింగోజిగూడెం స్టేజ్ వద్ద భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు ఘన స్వాగతం పలికిన చౌటుప్పల్ భారతీయ జనతా పార్టీ నాయకులు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ ఎంపీ నల్గొండ bjp జిల్లా కార్యాలయం అమృతకాలం వికసిత్ భారత్ సేవా పేదల సంక్షేమానికి 11 సంవత్సరాల మోడీ పాలనపై మేధావులతో ఇష్టగోష్ఠి కార్యక్రమానికి హాజరవుతున్న సందర్భంగా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలో లింగోయిగూడెం దగ్గర మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నల్గొండ జిల్లా bjp ఉపాధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈటెల రాజేందర్ గారికి శాల్వలతో సత్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో చౌటుప్పల్ మున్సిపల్ పట్టణ అధ్యక్షురాలు కడారి కల్పన ఐలయ్య యాదవ్, లింగోటం మాజీ సర్పంచ్ రమణ దీప్తిగా శంకరయ్య, జిల్లా నాయకులు భక్తుల జంగయ్య గౌడ్, ముత్యాల భూపాల్ రెడ్డి, ఉడుగు యాదయ్య గౌడ్, పిల్ల బుచ్చయ్య, కడారి ఐలయ్య, రాధాపురం సత్తయ్య, పాండు, తోకల సాయి, బూత్ అధ్యక్షులు ఇటుకల దామోదర్ రెడ్డి, కాకుల మల్లారెడ్డి, చెల్లమల్ల యాదిరెడ్డి మరియు bjp కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.